సుగాలి ప్రీతి ఈమె హత్య కేసుని ప్రతి రాజకీయ నాయకుడు కూరలో కరివేపాకులకు వాడుకున్నాడా అంటే కనుక ఎస్, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ముగ్గురు కూరలో కరివేపాకులాగా వాడుకున్నారని చెప్పి క్లియర్ గా అర్థమవుతుంది. నేను ఏ రాజకీయ నాయకుడిని సపోర్ట్ చేయట్లా, ఏ రాజకీయ నాయకుడు పక్కన మాట్లాడుతున్నా, ప్రజల పక్షాన మాట్లాడుతున్నా. మళ్ళీ నా మీద బూతులు తిట్టకండి, మానవతా కోణంలో ఆలోచించండి. ఆగస్టు 19, 2017 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కేసు జరిగింది. అది ఒక ఆత్మహత్యగా చిత్రీకరించారు. సేమ్ వైఎస్ వివేకానంద కేసుకి లింక్ ఉంటుంది అన్నమాట. ఇది ముందు గుండుపోటు అన్నారు, ఆ తర్వాత వచ్చి గొడ్ల గోట్లు. సేమ్ అట్లాగే ముందు ఆత్మహత్యగా చిత్రీకరించారు, కానీ ఒంటి మీద గాయాలుండటంతో హత్యగా నిర్ధారించారు. నిర్ధారించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాయింట్ ని క్యాచ్ చేసుకుని ఆమె ఇంటికి వెళ్లి నేను సిబిఐ ఎంక్వైరీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన తర్వాత ఈయన మళ్ళీ అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు హయాం అయిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. పోనీ ఈయన ఏమైనా న్యాయం చేశాడంటే కనుక చేయలే. ఈ ఒక్క కేసుని పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక మహా యుద్ధమే చేశారు. ఆ స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ కి తీసుకెళ్లిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కనుక పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు బాధ భరించలేక సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చారు. కానీ పురోగతి అనేది లేదు. పురోగతి లేకపోవడంతో కేసు సిబిఐ వారు క్లోజ్ చేసేది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆయన హయాంలో న్యాయం జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారి దగ్గర. కానీ నిన్న చేసిన కామెంట్స్ మాత్రం కొంచెం బాధ కలిగించే విషయంగా ఉన్నాయి. సుగాలి ప్రీతి తల్లిదండ్రులకి ఒక అతనికి జాబ్ ఇచ్చాము, అట్లాగే 10 కోట్ల రూపాయల ఆస్తి ఇచ్చాము. ఎవరికయ్యా కావాలి 10 కోట్ల ఆస్తిని, ఒక గవర్నమెంట్ జాబ్, ఒక ఆడపిల్ల మానం ఏమైందని చెప్పి మీ మీద ఆశ పెట్టుకుని మీరు ఎంక్వైరీ చేసి ఒక తగిన న్యాయం చేస్తారని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారు తప్ప పొలాలు మీ ఆస్తులు ఎవరికి కావాలి చెప్పండి. దయచేసి ఈ మాట అనొద్దు సార్. ఎందుకంటే కనుక ఆస్తులు కాదు కావాల్సింది, కన్న తల్లి బాధ అర్థం చేసుకుని ఆమెకి న్యాయం చేయాలి. ఫర్దర్ గా ఏం స్టెప్ చేయాలో చేయండి. తల్లి ఆవేదనలో ఉంది, కంగారు పడి ఒక మాట అనొచ్చు, అంతేగాని మీరు కంగారు పడి మేము ఆస్తులు ఇచ్చాము, మేము న్యాయం చేసాము, మేము నేషనల్ లెవెల్లో తీసుకెళ్లాము. మీరు రాజకీయ నాయకులు, మీరు ఎంత లెవెల్ కైనా తీసుకెళ్తారు. ఫర్దర్గా న్యాయం జరిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, మీరే న్యాయం చేసే వ్యక్తులు. ఎందుకంటే కనుక మీరు అధికారంలో ఉంటున్నారు. ఎంత లెవెల్లో న్యూస్ తీసుకెళ్ళమన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంతవరకు న్యాయం చేసేమన్నది ఇంపార్టెంట్. దయచేసి ఒక కన్న తల్లి బాధ అర్థం చేసుకోండి.